నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు 2 స్నాక్స్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఒకటి గుంత పొంగనాలు, రెండు గారెలు. మన స్వీట్ కార్న్ ఉంది కదండి, స్వీట్ కార్న్ తోటి ఈ విధంగా జస్ట్ ఇన్ 2 మినిట్స్లో అయితే మనము ఒక రకంగా గుంత పొంగనాలని ఆయిల్ తక్కువగా వేసుకొని ఒక రకంగా గారెలు చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుంత పొంగనాలు అలాగే గారెలు కూడా రెండే నిమిషాల్లో మనకి రెడీ అయిపోతాయండి. ఎంతో రుచికరంగా, పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా భలే బాగుంటాయి. పిల్లలు అడిగినప్పుడు, ఇంట్లో ఏమన్నా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ 2 వెరైటీ స్నాక్స్ చేసుకోవడానికి నేను 2 కప్స్ స్వీట్ కార్న్ తీసుకున్నాను. 1 కప్పు పెద్ద సాబుదానా శుభ్రంగా కడిగేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకున్నానండి. అవి 2 కప్స్ అవినివి నానబెట్టుకున్న 1 కప్కి వాటిని కూడా ఒక బౌల్లో వేసుకున్నాను. స్వీట్ కార్న్ అంతటిని ఎటువంటి వాటర్ వేయకుండా ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సాబుదానాన్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం అంత కొత్తిమీర ముక్కలు, 2 స్పూన్ల జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీని అంతటిని ఫస్ట్ బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2 స్పూన్ల పొడి కారము, అలాగే ఒక 2 కప్పుల మైదా, 6 స్పూన్ల వరిపిండి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా కలిపేసుకుంటే ఈ విధంగా ముద్దలాగా వస్తుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. చేతికి చిన్న ముద్దలు తీసుకొని చేతికి నూనె కానీ ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని ఈ విధంగా పలచగా ఒత్తుకొని మధ్యన చిన్న హోల్ పెట్టుకొని గారెలా ఒత్తుకొని ఆయిల్లో డ్రాప్ చేసేసుకోవాలండి. కడాయికి ఎన్ని పడతాయి అని వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే sweet corn vadalu అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు తీసుకొని వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు పొంగనాలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. పొంగనాలు ట్రే తీసుకొని అందులోని మొత్తం అన్నింటిలోని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వీటన్నింటినీ పొంగనాలు ట్రేలో వేసేసుకోవాలండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. మళ్ళీ వీటిని రివర్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకొని తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆయిల్లెస్ పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. వీటికి ఆయిల్ అనేది కొంచెం తక్కువగా పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పైన క్రంచీ క్రంచీగా, లోపల స్మూత్గా భలే బాగుంటాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. అంతేనండి, స్వీట్ కార్న్ సగ్గుబియ్యంతో 2 రకాల snacks recipe అయితే రెడీ అయిపోయాయి కదండి. ఒకటి గారెలు, 2 పొంగనాలు. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.